తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు ధీర వనిత కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి సిపిఎం జిల్లా కమిటీ ఘన నివాళులర్పించింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడిన ధైర్యవంతురాలు ఐలమ్మ స్ఫూర్తితో ప్రజా సమస్యలపై పోరాటాలను మరింత ఉధృతం చేస్తామన్నారు. తెలంగాణ రైతాంగం సాయుధ పోరాటంలో పీడిత వర్గాలకు అండగా నిలిచిన ఐలమ్మ ధైర్య సాహసాలు, త్యాగాలు నేటికీ ప్రజలకు స్ఫూర్తిదాయకమని గుర్తు చేశారు. నాటి నిజాం దౌర్జన్యాలు, నేటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫ్యాసిస్టు విధానాలు ఒకటేనని ఆయన విమర్శించారు. ప్రజా సమస్యలు రాజీ పడితేనో ప్రభుత్వాలకు భయపడితేనో పరిష్కారం కాదని, చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో రాజీ లేని ప్రజా పోరాటాల ద్వారానే పరిష్కారం సాధ్యమని వాసుదేవరెడ్డి స్పష్టం చేశారు.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా, నలభై వర్ధంతి సందర్భంగా మరి వారి యొక్క విగ్రహానికి మరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే వారు ఎంతో తెగువ చూపి, ఎంతో ధైర్యం చూపి ఆ రోజు జరిగే అరాచకాలను, ఆ రోజు జరిగే దౌర్జన్యాలను, పెత్తందారుల భూస్వామ్యాల భూస్వాముల అరాచకాలను, నైజాం నిరంకుశ విధానాలను కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలిచినటువంటి ఒక ధీరోదాత్తమైన మహిళ కాబట్టి వారు చూపినటువంటి ఆశయాలు మనందరికీ కూడా ఆదర్శంగా ఉండాలి. ఈ ఈ ఈ తరానికి కూడా వారు చూపిన త్యాగాలు తెలియవాల్సిన అవసరం ఉంది. వారు ఏ విధంగా పోరాటం చేసినారు, వారు ఏ విధంగా ఆ రోజుల్లో మహిళలకు స్ఫూర్తిగా నిలిచినారు, వారు ఇచ్చిన స్ఫూర్తితో ఎంతోమంది మహిళలు ముందుకొచ్చి మరి భూస్వాముల, పెత్తందారుల, నైజాం నిరంకుశానికి వ్యతిరేకంగా పోరాటం చేసినారు. అవన్నీ కూడా స్ఫూర్తిలోకి తీసుకొని ఈ రోజు ఈ రోజుల్లో ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా, ఎక్కడ అరాచకాలు జరిగినా, ఎక్కడ ఏ విధంగా ఇబ్బంది జరిగినా కూడా అందరూ సంఘటితమై పోరాటం చేసి ఆ సమస్యలను పరిష్కరించుకొని వారు చూపిన బాటలో నడవాలని చెప్పేసి అని వారికి మా హృదయపూర్వకంగా కూడా వారికి నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఘనంగా వారికి వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది.
కామ్రేడు చిట్యాల ఐలమ్మ నలభై వర్ధంతి సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ పక్షాన వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, అణగారు వర్గాల, ఒట్టాడుగు వర్గాల పేద ప్రజానికం కోసం, అసమానతలు లేని సమాజం కోసం ఆ రోజు బంధుకు చేతబట్టి విరోచితంగా పోరాడి నిజాం కాసింరాజు ఆగడాలను అరికట్టినటువంటి ధీర వనిత ఈ తెలంగాణ ప్రజానికానికి, ముఖ్యంగా మహిళా లోకానికి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి ధీర వనిత. వారికి సందర్భంగా నివాళులర్పిస్తూ ఈ రోజు నుండి పదిహేడవ తేదీ తేదీ వరకు సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. సభలు, సమావేశాలు, సెమినార్లు, ఇష్టాగోష్ఠులు, చర్చాగోష్ఠులు నిర్వహిస్తున్నాం. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఇస్మంతైన పాత్ర లేని ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను వక్రీకరించే పరిస్థితి వచ్చింది.